దీపావళి స్పెషల్ పెసరపప్పుతో బర్ఫీ ఇప్పుడు ఎవరూ చేయనట్టు నేను చేశాను. ఒక్కసారి ఇలా చూసి ట్రై చేయండి. ఫుల్ డ్రై ఫ్రూట్స్తో చాలా చాలా బాగుంటుంది ఈ బర్ఫీ. ఎక్కువ ఐటమ్స్ అవసరం లేదు. మనకు స్వీట్ కావాలనేటప్పుడు దీపావళి స్పెషల్గా ఇలా చేసుకోండి. పెసరపప్పు బర్ఫీ చాలా బాగుంటుంది. ఫుల్ డ్రై ఫ్రూట్స్తో చూసారా ఎంత బాగున్నాయో డ్రై ఫ్రూట్స్, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు లైక్ కూడా కొట్టండి. ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి, దోరగా వేపుకోవాలి. ఇలా పెసరపప్పునంతా కూడా వేపించుకోవాలి. వేపుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని పౌడర్ చేసుకోవాలి. అందులోనే మీ దగ్గర ఉంటే మిల్క్ పౌడరు రెండు ప్యాకెట్లు వేసుకోండి. మిల్క్ పౌడర్ రెండు ప్యాకెట్లు వేసాను. ఇప్పుడు కొంచెం బెల్లం, ఒక హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. పాకం వచ్చే అవసరం లేదు, పాకం వస్తే ఇంకా మంచిదేనే. ఇలా లైట్గా కొంచెం కలుపుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ అంతా కూడా వేసేసుకొని ఇలా చూసారా, పంచదార బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎక్కువ ఉంటే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను నేను. రుచికి తగినంత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ సాల్ట్ అవసరం లేదు. స్వీట్ అన్నప్పుడు సాల్ట్ వేసుకోవాలి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పంచదారను బెల్లం కరిగిపోయిన తర్వాత మిక్సీ వేసుకున్న పౌడరును మిల్క్ పౌడర్ కలిపి రెండు ఇలాచీలు కూడా వేసుకొని, యాలకపళ్ళు కూడా రెండు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. అది ఇలాగ లైట్గా కలుపుతూనే ఉండాలి. ఎప్పుడు ఒకేలా కాదు, అప్పుడప్పుడు కూడా మనం ఇలా డిఫరెంట్గా టేస్ట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలాగా స్వీట్లు కాదు. పండగ పూట ఇలాగా తక్కువ ఐటమ్స్ తోటి ఇలాగ మనం బర్ఫీలా చేసుకోవచ్చు, లేదంటే మీకు లడ్డూలాగైనా చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలి. ఇది చూసారా, దగ్గరకు అయిపోయిన తర్వాత ఒక పళ్ళెంలో నెయ్యి వేసుకొని ఒక పళ్ళెంలో వేసుకోండి. ఆరబెట్టుకోవాలి మనం ముక్కలు కట్ చేసుకున్న వరకు. ఇప్పుడు మీ దగ్గర ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే మొత్తం వేసేసుకోండి. కొంచెం కొంచెం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా వేసుకోవాలి.
సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి బర్ఫీ. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫ్యాన్ దగ్గర ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ముక్కలన్నీ కూడా మనం కట్ చేసుకోవాలి. మీకు కొంచెం ఎండినప్పుడు కాదు, కొంచెం పచ్చిగా ఉండేటప్పుడు ఇలా మనం ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఇలా చాకుతో అంతా కూడా ఇలా కట్ చేసుకోండి. చాలా బాగుంటుంది స్వీటు. తక్కువ ఐటమ్స్ తోటి టేస్ట్ బాగుంటుంది, హెల్దీ ఫుడ్డు. మీరు ఒక్కసారి ఇలా చూసి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, సింపుల్గా అయిపోతుంది స్వీటు. ఒక్కసారి మీరు చూసి ట్రై చేయండి.